ఎప్పుడైనా ఓపెన్ సవాల్ విసిరిండు ముఖ్యమంత్రి అంటే ఇక్కడ హైదరాబాద్లో లేడు, ఢిల్లీలో ఉన్నాడు కాబట్టి అట్లీస్ట్ సమయంతో మంత్రి అన్న పంపించండి, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సీనియర్ నాయకునన్నా పంపించే ప్రయత్నం చేయండి అన్నాడు కదా.
లాస్ట్కి అడిగి దిగజారితే కూడా మేము ఏం చేయలేం, కానీ అసెంబ్లీకే రమ్మంటున్నాం మేము.
ఆ.
మేము రెడీగా ఉన్నాం కదా, స్పెషల్ సెషన్ పెడతామంటున్నాం.
హ్మ్. ఇప్పుడు పబ్లిక్ ఇప్పుడు మీరు ఆలోచించినట్టు పబ్లిక్ ఆలోచించారు. ఆఖరికి ktr కాంప్రమైజ్ అయ్యిండు, ముఖ్యమంత్రి రాకున్న పర్లేదు ఒక మంత్రి అన్న పంపినవి ktr దిగజారినని పబ్లిక్ అనుకుంటారు కదా. ఇక్కడ మీ పార్టీకి ఇంకా ఇబ్బందికర ప
మరి దిగజారేటోడే కాబట్టి దిగజారిండు అనుకుంటాడు.
ఆ.
మేము ఏమంటున్నాం, చర్చలు అన్నాం మేము.
ఉమ్.
ఇక్కడ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టాలి అని చెప్పలేము మేము, చర్చలు అన్నాం.
ఉమ్. ఉమ్.
అధికార పార్టీనే, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళమే మేము చెప్పినాం. మేము బహిరంగంగా నువ్వు ఏనాడు మాకు చర్చలకు సిద్ధమా అని అడగలే గత ప్రభుత్వంలో, కానీ మేము నిన్ను అడుగుతున్నాం.
ఉమ్. ఉమ్.
ఈరోజు అన్ని లక్ష కోట్ల రూపాయలు ఈరోజు రైతుల కోసం ఖర్చు పెట్టినాం మేము, మీరు చర్చలకు సిద్ధమా అంటున్నాం.
ఉమ్. ఉమ్.
మేము ఇవి చేసినాం అభివృద్ధి పనులు, మేము అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒక వైపు చేస్తున్నాం.
ఉమ్.
అవి రెండు మేము పద్దెనిమిది ఏళ్ళ మా పాలన, పదేళ్ల మీ పాలన చూపిద్దాం రండి అంటే ఎందుకు వస్తలేవు మరి?
ఉమ్. ఇప్పుడు ktr అదే అంటాడు, కాంగ్రెస్ పార్టీలకు రచ్చ చేయడం వస్తుంది కానీ చర్చలు చేయడం రాదు అని ఆయనే రివర్స్ అంటుండగా మిమ్మల్ని.
మాకు మాకు చట్టాన్ని గౌరవించడం వస్తుంది కానీ ఫోన్ ట్యాపింగ్లు చేయడం రాదు మాకు.
ఉమ్.
ఫోన్లు ట్యాపింగ్లు చేయడం రాదు, మంది సంసారాలు గొల్లు చేయడానికి మాకు రాదు, మంది సంవత్సరాలు సంసారాలు నాశనం చేయడానికి మాకు రాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు వచ్చి మాట్లాడినంత మాత్రాన పెద్ద తోపు అయిపోలేదు.
ఉమ్.
పెద్ద నీలుగు నీలిగే మాటలు మాట్లాడితే ఎవడు ఈడ పట్టించుకోడు KTRని.
ఉమ్.
ఎంత అనుకున్నా కూడా జనాలు తిట్టుకుంటారు ఆయనని.
ఉమ్.
చర్చకు రా అని ఈడొచ్చి కుర్చీ చేస్తే కూర్చుంటారు ఎవడన్నా.
ఉమ్.
ఇరవై రోజుల కింద నుంచి మేము చెప్పినటువంటి మాట ఎక్కడ పోయింది మరి? మీరు నువ్వెందుకు దాని గురించి మాట్లాడతలేవు?
ఉమ్.
అసెంబ్లీకి రా అంటే ఎందుకు వస్తలేరు?
ఉమ్.
అవన్నీ పక్కకు పెడదాం, అసెంబ్లీకి రా అంటే ఎందుకు వస్తలేరు ఫస్ట్ చెప్పాలి.
ఉమ్.